జల్సాలకు అలవాటు పడి సినిమా స్టైల్లో ఆటోలో గంజాయి స్మగ్లింగ్కు పాల్పడుతున్న వ్యక్తిని పెద్దపల్లి పోలీసులు పట్టుకున్నారు. నిందితుడి నుండి నలభై రెండు కేజీల గంజాయితో పాటు మొబైల్ ఫోన్, ఆటోను స్వాధీనం చేసుకున్నారు. పెద్దపల్లి ఏసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో డీసీపీ కరుణాకర్ కేసు వివరాలు మీడియాకు వెల్లడించారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుండి గంజాయి తెచ్చి తెలంగాణలో విక్రయిస్తున్న వ్యక్తిని పెద్దపల్లి పోలీసులు అరెస్టు చేశారు. జిల్లా కేంద్రంలోని ఏసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో డీసీపీ కరుణాకర్ కేసు వివరాలు మీడియాకు వెల్లడించారు. భూపాలపల్లి జిల్లా ఘనపూర్ మండలం బసవరాజుపల్లెకు చెందిన సాంబయ్య అనే వ్యక్తి జల్సాలకు అలవాటు పడి ఒరిస్సా రాష్ట్రానికి చెందిన రమేష్ అనే వ్యక్తి సహాయంతో గంజాయి తెచ్చి విక్రయిస్తున్నట్టు తెలిపారు. ఇదే క్రమంలో ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లా నుండి తక్కువ ధరకు గంజాయి కొనుగోలు చేసి ఆటో ఇంజన్ కింద భాగంలో ప్యాక్ చేసుకుని వస్తూ ఉండగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని మంతిని ఫ్లైఓవర్ వద్ద వాహన తనిఖీల్లో పోలీసులకు అడ్డంగా దొరికిపోయినట్టు చెప్పారు. గంజాయి స్మగ్లర్ సాంబయ్యను అరెస్టు చేసిన పోలీసులు అతడి నుండి నలభై రెండు కిలోల గంజాయితో పాటు మొబైల్ ఫోన్, ఆటోను స్వాధీనం చేసుకున్నట్టు వివరించారు. నిందితుడిని అరెస్టు చేసిన పోలీసులకు డీసీపీ రివార్డులు అందించారు.
మంథని సైడ్ నుంచి పెద్దపల్లి ఫ్లైఓవర్ మీదుగా గోదావరిఖని వైపు వెళ్తున్నప్పుడు అతన్ని ఆటోతో సహా పట్టుకొని అతని ఆటోను, అందులో ఉన్న గాంజాయి, సెల్ ఫోను సీజ్ చేయడం జరిగింది. అతను గత కొంతకాలంగా ఈ జల్సాలకు అలవాటు పడి గాంజాయి ఒరిస్సా రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి సహాయంతో ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి వీళ్ళు గాంజాయి తక్కువ ధరకు అక్కడ కొని తీసుకొచ్చి పెద్దపల్లి జిల్లా, అదేవిధంగా మంచిర్యాల జిల్లాలకు సంబంధించి ఎవరెవరైతే గాంజాయి వాడుతున్నారో వాళ్లకు ఎక్కువ ధరకు అమ్మి వచ్చిన డబ్బులతో వీళ్ళు జల్సాలు చేయడం అనేది జరుగుతున్నది. ఈ వ్యక్తి విచారణ చేయగా ఆ వ్యక్తి పేరు అంగడి సాంబయ్య, తండ్రి పేరు నర్సయ్య, వీళ్ళది ములుగు జిల్లా ధర్మారావుపేట. వీళ్ళు ప్రస్తుతం ఉండేది బసవరాజుపల్లె, గన్పూర్ మండలం, భూపాల్ జిల్లాలో భూపాలపల్లి జిల్లాలో ఉంటున్నాడు. అయితే ఇతను ఎవరెవరైతే గాంజాయికి అలవాటు పడ్డారో ముఖ్యంగా స్టూడెంట్స్కు, యూత్ పిల్లలకు, అదేవిధంగా లేబర్కు ఇతను సప్లై చేస్తున్నట్టుగా తెలిసింది. ఈ గాంజాయి అరికట్టే ప్రయత్నంలో భాగంగా పోలీసులు ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఇతని దగ్గర దొరికినటువంటి గాంజాయిని తూకం వేయగా forty one kgs point eight eight kgs గాంజాయి సుమారుగా ఇరవై లక్షల తొంభై నాలుగు వేలు దాని వర్త్ ఉంటుంది. అది సీజ్ చేయడం జరిగింది. ప్రజలకు, తల్లిదండ్రులకు మేము చేసే రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళ యొక్క పిల్లల యొక్క ప్రవర్తన మీద, వాళ్ళ నడవడిక మీద తల్లిదండ్రులు నిత్యం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది.